జనం ఏమనుకుంటారు అని ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఫీల్ అవ్వాలి, అరే మా మా కట్టర్ తెలుగుదేశం కార్యకర్తరా అని ఫీల్ అయితే చాలు, మనకి చంద్రబాబు గారి దగ్గర ఆశీస్సులు ఉంటాయి, ఆ అసెంబ్లీ లైవ్ పర్మిషన్స్, లేకపోతే బాబు గారి ప్రోగ్రామ్ లైవ్ పర్మిషను, ఎలాంటి టెండర్లు లేకుండా తీసుకోవచ్చు, అలాగే కావాల్సిన పనులు చేయించుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
దానికోసం పూర్తిగా మనం జర్నలిజాన్ని ఎప్పుడో త్యాగం చేసేసాం.
హ్మ్.
ఇప్పుడు ఆ జర్నలిజపు త్యాగం పతాక స్థాయికి వెళ్ళిపోయి రాజకీయ పార్టీ కార్యకర్తల్లో కూడా, తెలుగుదేశం కార్యకర్తల్లో నాకు తెలిసి నేను గమనించిన సీనియర్లు అందరూ కూడా చాలా జెన్యున్గా మాట్లాడతారు, చాలా జెన్యున్గా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
తప్పున్నది మావాడి దగ్గర తప్పట్లేదు, వాడి మూలంగా ఇది చేస్తున్నారు కానీ ఇది తప్పేనబ్బా అని మాట్లాడేవాళ్ళు ఇదివరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు కట్టర్ ఫీలింగ్స్ అనమాట. మా వాడు ఏం చేసినా తప్పే లేదు, ఎదురుడు ఏం చేసినా తప్పే అనేటటువంటి ఒక దాన్ని ఏమంటారంటే వితండవాదపు ధోరణిని వీడు పెంచుతున్నారు వీళ్ళు.
హ్మ్.
ఆ తెలుగుదేశం పార్టీకి ఇది ఏమాత్రం ప్రయోజనకరం కాదు. మరి వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకుంటారో తెలియదు కానీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనం చేసేదంతా రైట్గా అనిపిస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫ్యాక్షనిస్ట్ దగ్గర ఉన్నటువంటి నాయకుడు, కార్యకర్త ఆడు గొప్పోడనే ఫీల్ అవుతాడు.
హ్మ్.
రౌడీ దగ్గర ఉన్నటువంటి వాడు ఏ మావాడు అసలు ఎదురు వాళ్ళకి నొప్పి కలగకుండా మర్డర్ చేస్తాడు అంటారు.
హ్మ్. హ్మ్.
రక్తం రా, పెద్ద రక్తం కారదు, జస్ట్ అక్కడ గీస్తాడంతే పోతారు అవతల వాళ్ళు, అంత నిజాయితీగా చేస్తాడని చెప్తారు వాళ్ళు మర్డర్ చేసే.
హ్మ్.